పానేసి
సైడ్లో.
మీకు పీడిఎఫ్ కాపీ అన్నా?
పర్లేదు, మీరు చూసినట్టే ఉన్నారు.
ఓకే. ప్రెస్ సోదరులకు అందరికీ నా నమస్కారం. మరి ఈరోజు మనం ఎందుకు కలుసుకుంటున్నామంటే, మన నేషనల్ హైవే అందరికీ తెలుసు, రోజు నారాయణఖేడ్ రావడానికి 4 lane highway, national highway 161 Akola Nanded Sangareddy వరకు ఉన్న ఈ హైవేని బీజేపీ నేను చేశానంటుంది, బీఆర్ఎస్ నేను చేశానంటుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వము సురేష్ షెట్కార్ గారు ఏం చేశారు అనేది నిరూపించుకోవడానికి ప్రూఫ్తో సహా మనము ఈ గెజెట్, ఈ జియో, మరి నేషనల్ హైవే అథారిటీ నుంచి వచ్చిన ఒక జియో. మరి మనం చూస్తున్నాము, నిన్న భూపాల్ రెడ్డి గారు షెట్కార్ కుటుంబము దరిద్రులు అని ఇష్టం ఉన్నట్టు నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. సంస్కారం లేకుండా ఎవ్వరు ఆపోజిషన్తో అన్నా కూడా పద్ధతిగా అనేది మాట్లాడడం ఫస్ట్ నేర్చుకోవాలి. గెజెట్ అనేది అర్థం కాకపోతే తెలుసుకోండి, లేకపోతే నేనే నేర్పిస్తా. గెజెట్ అంటే ఏంటి? ఆ కాలంలో నాన్నగారు ఈ ఇంజనీర్లతో కలిసి అక్కడ మ్యాపింగ్ చేపించి, సర్వే చేపించి, ఆ సర్వేది బ్యాక్గ్రౌండ్ చేసి దాని ఫండ్ అప్రూవల్ అయిన తర్వాత వచ్చేది గెజెట్. గెజెట్ అంటే రాత్రికి రాత్రి మన ధరణి పోర్టల్లో మన పేరు మార్చి భూ కబ్జా చేసేలాగా కాదు. ఇది ఒక హామీ పత్రం. దీన్ని ఇప్పుడు 10 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఎవరు దీన్ని మార్చలేరు. దీన్ని పెద్దగా చేయొచ్చు కానీ దీన్ని మాత్రం తగ్గించలేము. మరి భూపాల్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం అది తెచ్చింది, కేసీఆర్ ఇది తెచ్చారు అని చెప్తున్నారు హైవే. మరి ఇన్ని రోజులు కేంద్ర ప్రభుత్వం ఏమి పనిచేయలేదని చెప్పిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు కొత్తగా కేంద్ర ప్రభుత్వం అన్ని తెచ్చింది అంటుంది. ఏ ప్రభుత్వం తెచ్చినా కూడా వాళ్ళ సొంత డబ్బుల నుంచి తీసుకొస్తున్నారా? మనము సురేష్ షెట్కార్ గారు ఆ టైంలో సర్వే చేపించి ఇది అవసరం ఉందని చెప్పి గెజెట్లో డేట్ కూడా ఉంది. 4th రోజు 4th April 2011 అప్పుడు మనం సర్వే రిపోర్ట్స్ ఇంజనీర్స్ అంతా పంపిస్తే 2 సంవత్సరాల తర్వాత 2013లో ఈ జియో అనేది రిలీజ్ అయింది. మరి ఇంత డీటెయిల్ ఉన్నదానికి చదువు రాకపోతే మరి గెజెట్ అనేది ఏందో అని అర్థం కాకుండా మరి ఎమ్మెల్యే ఎట్లా అయ్యారో అనేది తనే ఆలోచించుకోవాలి. ఇక వస్తే ముందు నారాయణఖేడ్లో ప్రజా దర్బారు పెట్టి ప్రతి ఊర్లలో భూపాల్ రెడ్డి ఏ భూములు కబ్జా చేసిండో అందరు బాధితురాల్ని కలిసి దీని రిపోర్ట్ తయారు చేసి మేమే ప్రభుత్వం.